మీరు చూస్తున్నది మీడియా ఛానల్ ఆల్ న్యూస్ న్యూస్ వన్ ప్లేస్ పర్ఫెక్ట్ అధికారులు ఇప్పటికీ వైసీపీ సేవలు తరిస్తున్నారు విశ్వేశ్వరరాయనగర్లో రోడ్డుపై డివైడర్లు ఏర్పాటు చేసి ప్రజలకి ఇబ్బందులు కలిగిస్తున్నారు తక్షణమే ఆ డివైడర్లని ఈ నెల ముప్పైలోగా తొలగించాలి లేని పక్షంలో ప్రజలే ఉద్యమంగా తరలివచ్చి తొలగించాలని తెలుగు శక్తి పిలుపు పంతులు గారి మేడ సమీపంలో గుడివాడ అమర్ అక్రమ కట్టడాన్ని ఎందుకు కూల్చడం లేదు తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ సూటి ప్రశ్న గాజువాక రాష్ట్రంలో ప్రభుత్వం మారి రెండు నెలలు గడిచిపోయినా అధికారులు మాత్రం వైసీపీ సేవలో ప్రసన్నమవుతున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ ఉన్నారు మంగళవారం గాజువాకలోని బెస్ట్ వెస్ట్రన్ రామచంద్ర హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో పల్లా శ్రీనివాసరావుకి చెందిన కట్టడాన్ని కూల్చివేసిన అధికారులు కోడిగుడ్ల శాఖ మాజీ మంత్రి గుడివాడ అమర్ విషయంలో మీనామేషాలు లెక్కిస్తున్నారని ఆరోపించారు పంతులు గారి మేడ సమీపంలో అక్రమ కట్టడాన్ని కేవలం నోటీసు ఇచ్చినామని అనిపించినారన్నారు ఈ పరిస్థితుల్లో తక్షణమే మార్పు రావాలన్నారు ఈ కార్యక్రమంలో డాక్టర్ పప్పురు నికుంజ్ జి అచ్యుతరామయ్య ధీరుడు నిర్మాత మరియు హీరో ఆర్వివి సత్యనారాయణ బొల్లినేని వెంకటేశ్వరరావు అల్లూరి విష్ణువర్ధన్ గుమ్మడి నరేంద్ర ఏ మణికుమార్ కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు రమణయ్య తదితరులు పాల్గొన్నారు నమస్కారాలు రిచ్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ దగ్గర ప్రజలు అందరికీ ఈ రోజు ఈ సమాజం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఎవరైతే పార్టీ కోసం అంకితభవంతో కష్టపడి పనిచేస్తారో అలాంటి వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుంది అని చెప్తాం నిజంగా గర్వకారణం మన్నో జ్యోతి గారికి ఇటీవలే లోకేష్ గారి నుంచి ప్రశంసా పత్రం అభినందనలు పొందినందుకు తెలుగు శక్తి ఆనందం వ్యక్తం చేస్తుంది మరి డెఫినెట్ గా ఐదు సంవత్సరాలు జగన్ అరాచక పాలనలో ఇవాళ మన టీడీపీ కంటెంట్ కంటెంట్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలు చైతన్యపరిచారు మనం చూసాం గత గౌతంలో ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితేనే అరెస్టులు చేశారు నేను నాడే చెప్పాను ప్రతి ఒక్క యువతి యువకులు ఒక అల్లూరు రాజు ఓ భగత్ సింగ్ ఓ సుభాష్ చంద్రబోస్ రాణి రుద్రమదేవి ఝాన్సీ లక్ష్మీభాయ్ మరియు శైలం కార్ పిల్లి నాడే ఇచ్చాను ఈ యుద్ధం చేస్తుంది ఏదో మన కోసం కాదు బాగు తరాల కోసం చంద్రబాబు కోసం కాదు పౌర్ణమి కోసం మన ఆంధ్రప్రదేశ్ బాగు తరాలు బాగుండాలని రాష్ట్రం ముందుకెళ్ళే ఉద్దేశంతో నాడు మన సంకల్పంతో యుద్ధం చేశాం ఏదో ఆశించప్పుడు చేయలే నాడు స్వతంత్రం రావాలని స్వార్థం నశించాలని మత వర్గ వారిని ఎవరైతే పోరాడారో నాటి నాయకులు అదే స్ఫూర్తితో ఈ జగన్ ని ఉద్దేశంతో పోరాటం చేశాం భగవంతులు అనుకూలించారు ప్రజలు అనుకూలించారు అంత ఊహించిన మెజార్టీ ఏ జగన్ అయితే నూట యాభై రోజులు దానికి తల తెల రాసినట్టు నూట అరవ ఇచ్చారు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ ఆంధ్ర ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విశ్వాసంతో పవన్ కళ్యాణ్తో సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకునే ఉద్దేశంతో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు ఇది ప్రజా విజయం మనం చేస్తాం మరి ఇలాంటి విజయం వచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రకరకాల అప్పులు చేసి రాష్ట్రం దిగు తీసుకెళ్లారు అన్ని ఒకటి ఒకటి సరి చేసుకుంటూ వెళ్తున్నారు డెఫినెట్ గా చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం అన్ని నెరవేరుస్తారు ఏ హామీ తప్పుడు మనం చేస్తున్నాం ఈ రోజు గాజువాక్లో ప్రధాన సమస్య మనం చూసాం విశ్వేశ్వర నగర్ దగ్గర సర్వీస్ రోడ్ ని పూర్తిగా బ్లాక్ చేశారు మరి నాకు అర్థం కావట్లేదు గత ప్రభుత్వం చేసిందంటే అర్థం ఉంది అది ప్రజా దుర్మార్గ ప్రభుత్వం మరి ఇది ప్రజలు ప్రభుత్వంలో కూడా ఇంకా అధికారులు ఇంకా మొండి వైకి ప్రదర్శిస్తున్నారంటే దీని నిదర్శనమేమో అడుగుతున్నాం నేను రేపు సాయంకాలం లోకేష్ విశాఖ పర్యటనకు వచ్చి లోపల అవి ఏవైతే బాలికన్లు పెట్టారో అవి తొలగించాల్సి డిమాండ్ చేస్తాను లేని పక్షంలో రేపు ముప్పై తారీఖుని ఉదయం పదిన్నరకి ప్రజలతో ప్రజల ఆగ్రహంతో దంగా చేయబోతున్నాం డెఫినెట్గా తొలగించి ఆ ప్రాంతం చేయబోతున్నాను నేను ఎవరికీ భయపడను ఇది ప్రజా ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడితే ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనోడుగా మీ వాడిగా మీ ఇంటి వాడిగా వస్తాను తప్ప ఎంత అభిమాయిగా ఐ డోంట్ కేర్ ఇది చంద్రబాబు నాకు ఇచ్చిన ధైర్యం నమ్మకం డెఫినెట్ గా మంచి కోసం ప్రభుత్వం పోరుతుంది తప్ప ఇవాళ అధికారులు ఇంకా ప్రభుత్వం మారినా సరే వాళ్ళ మైండ్ సెట్లు ఇంకా మారా మారని చెప్పి కోరుతున్నారు మనం గతంలో చూసాం పల్లా శ్రీనివాస్ గారి కాంప్లెక్స్ ఏదో దాని కట్టారని పర్మిషన్ కట్టారని చెప్పి చాలా హుతహత తొలగించిన యంత్రాన్ని మరి మాజీ కొరువు శాఖ మంత్రి అమర్నాథ్ విషయంలో ఎందుకు ఉదాసీన వ్యవహరిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు ఇప్పటికే నోటీస్ ఇచ్చి దగ్గర దగ్గర యాభై రోజులు దాటిపోయింది ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు అందువల్ల దీని రేపు లోకేషన్ చూసి కూడా తీసుకెళ్ళిపోతున్నాం డెఫినెట్ గా చట్టం న్యాయం అందరికీ సమానం ఉండాలి తప్ప ఒకరు ఉండటం వీలు లేదు ఇందువల్ల మనం చూసాం హైదరాబాద్ లో తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్ మీద కూల్చూశారు అందువల్ల తప్పు చేసిన ఎవరైనా సరే ఏ పార్టీ అయినా సరే న్యాయం సమానం తెలియాలి అందువల్ల మేము ఒకటే డిమాండ్ చేస్తాం అమర్నాథ్ కాంప్లెక్స్ ని కోల్చా డిమాండ్ చేస్తాం ఎందుకంటే అలాంటి నైవంజకుడు టీడీపీలో భిక్ష పెట్టారు నాడు చంద్రబాబు నాయుడు పాలు పోసి పెంచిన అలాంటి పాము కాదని చూస్తుంది సో అలాంటి పాముని పూర్తిగా తొక్కారని నా కొడుక్కి బుద్ధి చేస్తే అని చెప్పి తెలుసు పిలిపిస్తుంది ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం చంద్రబాబు తాపద పడుతున్నారు తప్ప తన ఎజెండా ఎప్పుడు స్వార్థపూర్తి ఎజెండా కాదు ప్రజా సంక్షేమ ఎజెండా ఈ ఎజెండా ప్రకారం ఒకటే లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ ప్రకారం ప్రతి ఒక్కరికి తప్పు శిక్ష పడుతుంది ఈ ప్రభుత్వం శిక్ష పడతా తప్ప ఏదో చూస్తూ ఉండరు సో డెఫినెట్ గా రెడ్ బుక్ లోకేష్ గారు నేను విశాఖపట్నంలో నేను ఒకటే అమ్మ అమ్మసీమలు కొరతారు ఆ నాన్ లేదో ఈ విశాఖపట్నంలో ఏవైతే కబ్జా చేశారో ఇక్కడ నాకు పిలిపిస్తాను హింద్ ఆయన నేను చూసిన నాకు ఈ మధ్య కాలంలో నేను ఇక్కడ లేను వచ్చిన తర్వాత నేను చూసిన మంచి వ్యక్తి మంచి మంచి కార్యక్రమాలు చేసి అందరిలోని కూడా మంచి మనం పొందుతున్న బీవి రామ్ గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను కారణం ఏంటంటే ఆయన ఎక్కడ చూసినా వైసీపీ గవర్నమెంట్ని వ్యతిరేకంగా మాట్లాడుతూ వారికి చెప్పవలసినవి ఏ విధంగా చెప్పాలా సూటిగా చెప్పే వ్యక్తి నాకు బీవి రామ్ గారే నాకు కనిపించారు ఆ విధంగానే ఎటువంటి తెలుగుదేశంలోని పనిచేస్తున్న తెలుగుదేశం కార్యకర్తగా కానీ చిన్న నుంచి పెద్దదాకా కూడా ఎవరు ఏ మంచి పనులు చేసినా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి ఒక ఉన్నతమైన స్థానాన్ని మంచి గౌరవాన్ని ఇస్తున్నటువంటి వ్యక్తి దివ్యరావు గారికి మనస్ఫూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ